ఏడైందంటే బాబు కాళ్ళు పట్టుకుంటాడు, టక్కన పట్టుకుంటాడు.
ఆ,
అయిపోయింది సీను, రివర్స్ అవుతుంది, మన వల్ల కాదు అంటే జగన్ని ఇప్పటికి రెండు సార్లు అయినాయిరా.
ఆ, ఆ,
నీకు విషయం తెలుసా? జగన్ని రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఆయన రైతు రుణమాఫీ ఇచ్చాడు, నువ్వు కూడా అలాంటి పిచ్చిది ఒకటి నేను ఈయను అంటాడు.
ఆ, అవును
ఇప్పటికీ నేను ఒంటరి అంటాడు. మొన్న కూడా చాలామంది హోప్స్ పెట్టుకున్నారు, ఏ మేనిఫెస్టోలో ఏదో విచిత్రం జరగబోద్ది అని.
అవును ఎగిరిపోయింది.
ఆ హోప్స్ మొత్తం ఎగిరిపోయినాయి. ఏ ఇలా అంతా ప్యాచ్ ప్యాచ్ వర్క్ చేసి పంచర్లు వేసి వదిలేసాడు.
ఆ,
కొత్త టైర్ నింపలా, గాలి నింపలా.
అవును అవును
దీనికని బండి అసలు గతంలో ఎన్నడూ లేనంత ఘోరమైన కలికి పాల్పడింది.
అవును
అతను ఏంటంటే, నేను నా నిజాయితీ ఇదే నా పెద్ద ఇది, అక్క పోయినా తమ్ముడు పోయినా చెల్లెలు పోయినా తల్లి పోయినా నాకేం బాలు.
ఉమ్,
వాళ్ళ అమ్మది ఎక్కడో ఇది వచ్చింది ఒకటి వీడియో విన్నావా నువ్వు?
అవును విన్నా.
ఏమనింది?
అదేలే ఆ,
ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోవాలని మేము శపించాము, మంచి పని అయింది, అట్టే అట్టే జరిగింది.
ఆ,
బైబుల్ చదివే నోళ్ళతో అన్నాం మేము, జరగాల్సింది జరిగింది అంటే అంత ద్రోహం ఏం చేశాడు రా?
ఆ. అంటే విధానం ఏంటంటే కొన్ని కొన్ని ఇప్పుడు నేనున్నానయ్యా, ఇప్పుడు చూడు నీరజ ఏం చెప్తుంది, నేను వెయ్యి రూపాయలు వేయలేదని నా బాధ దేవుడికి ఎరుక. ఇప్పుడు ఆ, ఆ,
వేస్తావా నీకు ఎప్పుడు కానీ తల్లిని చెల్లిని పోగొట్టుకోకూడదు.
ఏంది పోయి పెట్టింది ఆ డబ్బులు ఉంటే నా బాధ. ఇప్పుడు మొన్న వాడికి నిన్న ఎనిమిది వేలు వదినా వాడి పోయి కట్టేసి వచ్చాను నేను, తెలుసా నీకు? యా- ఎట్ట కట్టామనుకున్నావు? ఎలా వచ్చింది?
ఎట్టెట్టో ప్లాన్ చేసి కొందరిని కాపాడుకోవాలా, కొన్ని అటకాదురా.
ఏంది కాపాడుకోవాలి?
లేదు ఇప్పుడు అటకాదు అడగా.
బతికే లేదురా మొగడా.
ఇదే మా చెల్లికి చెప్పేది నేను.
ఆ,
మా చెల్లి నన్ను ఎప్పటి నుంచో పెళ్లి నాటి నుంచి బంగారు వస్తువులు పెడతాన్నవే ఏది, బంగారు వస్తువులు పెడతాన్నవే ఏది.
ఆ,
ఆ పిల్లకి నేను ఏదో చెప్పిన అప్పుడెప్పుడో పన్నెండు వేల రూపాయలు చైన్ ఒకటి చూసి ఇది నీకు పెడతాలే నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అన్న.
ఆ, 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 ఆ.
ఎప్పుడది ఎప్పుడది డేటు? ఆ పిల్ల పెళ్ళయింది ఎప్పుడా ఎప్పుడా అయింది కదా రెండు వేల ఏడులో ఏడులో కదా.
ఎప్పుడా ఎప్పుడా చెప్పు. రెండు వేల ఏడులో. ఆ,
పెడతా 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 అని మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఒక అరవై వేల రూపాయలు, పన్నెండు ఏళ్ళు అరవై అరవై వేల రూపాయలు చైన్ తీసిపోయి దానికి ఇచ్చిన.
ఆ, ఆ,
అయితే అంటే నువ్వు నీకు ఈరోజు లేదు, కానీ నువ్వు హామీ ఇచ్చి పెట్టాలి, ఇచ్చింది అది తీసుకోవాలి.
అవును అవును.
ఇప్పుడు షర్మిల వచ్చింది జగన్ దగ్గరికి, అన్న నాకు ఆ పని చేసి పెట్టు అంటే చూస్తానమ్మా అని చెప్పాలి, కానీ నేను ఇయ్యనమ్మా అని తెగ నరకూడదు.
ఆ,
అదే అక్కడ చేడు తెచ్చింది.
ఉమ్,
లేకపోతే వాడు విషయం తెలుసుకునేసి బుడి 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 పోయి విశాఖపట్నంలో మొత్తం క్రిస్టియన్ సంఘాలను ఏకం చేసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి, క్రిస్టియన్లారా ఇప్పటి వరకు నేను మా బావతో సపోర్ట్గా ఉన్నాను, ఇక నుంచి ఆయన మా టచ్లో లేడు, కనీసం అపాయింట్మెంట్ చేయట్లేదు, కాబట్టి
ఉమ్, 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 ఉమ్,
మీరు ఆయనకు ఓటు ఇవ్వకండి అని పేరు చెప్పేస్తే దానికి రియాక్షన్ లా. అప్పుడు మళ్ళీ ఆ క్రిస్టియన్స్ని పిలిపించాలి కదా, మీకేం కావాలో అడగండి నేను చేస్తానని చెప్పాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె అనిందంట, ఎవరు షర్మిల, నేను ఊరు ఊర్లో ఒక చర్చి కట్టాలని.
ఉమ్,
అరే చేద్దాంలేమా అని సర్దిపుచ్చుకోవాలా.
ఉమ్,
సునీత ఉంది, సునీతను కూడా సర్దిపుచ్చుకోవాలి. ఈరోజు ఏముంది, సునీతని షర్మిలని వాళ్ళ ఇద్దరు భర్తల్ని అడ్డంగా వాడుకొని టీడీపీ బతికి బాగుపడింది, టీడీపీ కూటమి.
ఉమ్, ఉమ్,
నువ్వు కదా బాగుపడాలి వాళ్ళ ద్వారా, నీ బంధువుల ద్వారా. వాళ్ళు ఎవరో బాగుపడ్డారు. మీ అమ్మ వచ్చి ఏం చెప్పింది, వాళ్ళ వాడు వస్తే ఎదవా వాడి కోటి పక్కన అన్న అర్థం వచ్చేటట్టు చెప్పింది. ఇప్పుడు ఏమంటుంది, ఏమైంది ఇప్పుడు, ఏమైందిరా,
ఉమ్, ఉమ్. అదేలే. ఉమ్.
ఏమైంది?
చేయబాకండి అసలు కోరుకోవడం.
కాదు, ప్రతిపక్ష హోదా కూడా రాకుండా వీడు నాశనం అయిపోవాలనుకున్నాం, అట్లే జరిగింది, మా వాక్కు ఫలించింది అని సంతృప్తి వ్యక్తం చేస్తుంది.
ఆ, అవునులే.
అంటే నువ్వు వదులుకోకూడని బంధాలు కొన్ని ఉంటాయి, ఆ బంధాల జోలికి పోకూడదు.
ఉమ్,
అది దానికి వంద కోట్లు ఖర్చు అవుతుంది అనుకో, వంద కోట్లైనా నేను బేరు చేస్తానని ఉండాలి, కానీ కత్తెరతో తెగ్గోసినట్టు చేయకూడదు.
ఉమ్,
దీనిలో భారతీరెడ్డి పాత్ర కూడా చాలా కీలకం ఉంది. ఆడపడుచున్నంతా జాగ్రత్తగా పక్కన పెట్టి ఈ రోజున ఆ వంశము, ఆ లెగసీని సర్వనాశనం చేసింది విలన్ భారతీరెడ్డి.
ఉమ్, ఉమ్.
లెగసీ మొదటి భార్య రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్ రెడ్డి వీళ్ళతోనే ఉంది ఆ కీర్తి వంశ వంశ కీర్తి ప్రతిష్టలు, వైఎస్ వంశ కీర్తి ప్రతిష్టలు. ఏ మాకెందుకు ఉండకూడదు? భాస్కర్ రెడ్డి, సుగుణమ్మ, అవినాష్ రెడ్డి, భారతీ రెడ్డి అని రెండో భార్యకి సంబంధించిన వాళ్ళు వీళ్ళంతా మాకెందుకు ఉండకూడదు అని అది తీసుకుపోయి బుర్రకాలంలో కలిపింది వైఎస్ అనే ఫ్యామిలీ చరిత్ర, దాని లెగసీ. అరే ఆమె చాలా అడ్డం పడిందిరా.
నేను చెప్పేది, నేను ఒక మాట చెప్పేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఇదే నందమూరి హరికృష్ణని పక్కన పెట్టాడు, ఇంకోని పక్కన పెట్టాడు, ఇంకోని పక్కన పెట్టాడు.
అవును.
అసలు వారసత్వం నీది కాదు. కొడాలని ఏం చెప్పాడంటే, తాత తండ్రి, తాత మనవడు వాళ్ళ వారసత్వం ఉంటుంది, ఓ తాత కొడుకు వాడి వారసత్వం వాడికి ఉంటుంది, కానీ తాత అల్లుడు మామగారు వాళ్ళ మామగారు అల్లుడు వారసత్వం కాదు, అది మనవడు వారసత్వం, అది అది వారసత్వం కాదు. మన మనలో అలాంటి వారసత్వం ఉండదు. అట్లాగే ఉండాలి. కానీ ఇది వాళ్ళు ఏం చేశారంటే మొదటి నుంచి ఇలాగే చేసుకున్నారు వాళ్ళ కుటుంబంలో కూడా లక్ష తొంభై ఉన్నాయి
అరే అరే నువ్వు వాడెవడో చేశాడు నేను వార్తలు పెట్టుకున్నాను చెప్పి నువ్వు పెట్టుకోకూడదు.
వాతలు.
ఇప్పుడు ఈ రోజు ఏం జరిగిందంటే వీడు అందరిని కలుపుకుపోయాడు, వీడు పోగొట్టుకున్నాడు రా. అది జరిగిన మిస్టేక్. నువ్వు వాడెవడో అప్పుడెప్పుడో పోగొట్టుకున్నాడు, పో పోగొట్టుకున్న దానికి నీకు నేను పోయి గ్రౌండ్లో పోయి అడిగితే ఏమన్నా తెలుసా, బాగానే అడిగితే ఏమన్నా తెలుసా, ఏమయ్యా ఈ విధంగా ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోకుండా నాశనం చేసినప్పుడు నీకు గుర్తు రాలేదంటే, ఇచ్చినందుకు పోయాడు కదండి, మేము కూడా టీడీపీ వాళ్ళమే, పోయాడు.
అవునులే, నేను నేను చెప్పేది
అట్లాగా చేసుకున్నంత
రెడ్డికి కమ్మకి ఒక ఉంది. నీకు విషయం గుర్తుపెట్టరా, చంద్రబాబు నువ్వేం చేసినా ఈరోజు బాలకృష్ణకి చేయలే, కనీసం ఇంత మూడు సార్లు గెలిచాడు, మంత్రి పోస్ట్ ఇవ్వరా?
ఇవాళ ఆయన కూడా వద్దంటాడు రా, ఆనం వివేకానంద రెడ్డి లాంటి పిచ్చోడు వాడు.
ఏంది చె- చెప్పేది ఆ మరి నువ్వు నువ్వు అధికారంలో, మా అన్న అధికారంలో ఉన్నాడు, నాకెందుకు పోస్ట్ నువ్వు అనుకోవాలా? స్వార్థంతో ఉండి సంసారం చేయకూడదు కదా ఎక్కువగా. నువ్వు ఆలోచించి, మీరు ఆలోచించిందే రాంగు ఉండాలి మరి, అంతే కదా.
ఓ బాలకృష్ణలాగా ఈయన ఉండాలి ఈయన.
నువ్వు తల్లి అయినా సరే గౌ ఆ రోజు
ఇప్పుడు నాకు అర్థం కావట్లా. అరే బాలకృష్ణకి రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి బ్రాహ్మణి ద్వారా లోకేష్, లోకేష్ మంత్రి కావడం ద్వారా అతని కుటుంబానికి కానీ అతనికి కానీ జరగని పని లేదు, ఎక్కడ కాబట్టి అక్కడ పర్మిషన్ వస్తుంది.
ఆ, అవును అవును
ఈమెకి ఆ రూట్ లేదు. ఈమె ఏం అడిగింది? నాకు చర్చలు కావాలా అనింది.
ఉమ్.
చేస్తాలేమ్మా అన్నారు. ఏం జరిగింది? ఏం జరిగింది?
అసలు ఇప్పటికే మూట నీకు ఒక్కో కోట్ల మూటలు కట్టుకొని ఇప్పుడు సస్తున్నాడు. దానికైతే దానికి సంబంధించిన చర్చలు ఇవ్వబోతున్నాను. ఏం రమ్మంటే ఏం రాలేదు. కనీసం గుళ్ళు భారతి గుళ్ళకు కూడా రావట్లా.
ఎవరు?
వాళ్ళ పిచ్చంత వీళ్ళకి తగిలిచ్చారు. మనం అన్ని రంగాల్లో చూసుకోపోవాలా. ఆ రోజు ప్రసాదం విషయంలో కూడా అది దాన్ని బండబూతులు తిట్టా భారతిని తెలుసా? ఆమె టిష్యూ పేపర్లో చుట్టింది ఆ ప్రసాదాన్ని అని చెప్పని బండబూతులు.
ప్రసాదం తినకూడదు అంట. అవును, విగ్రహాలకు పెట్టిన ప్రసాదం తినకూడదు అని బైబిల్లో ఉంది.
ఆ, బైబిల్లో ఉంది. అది తినరు వాళ్ళు. అది తినాలని చెప్పి తినాలి కదా, మనం అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ పాటించకూడదు, మనం చేయాల్సిన పని చేయాలని దాని గురించి పెద్ద రచ్చ జరిగింది ఇంట్లో కూడా. ఇప్పుడు అలాంటివి అన్నప్పుడు ఇప్పుడు సమాజంలో మన పది మంది ఉన్నప్పుడు ఈ క్రిస్టియన్ మతాన్ని పట్టుకొని నువ్వు ఊరేగుతాను వాడు కూడా చెప్పాడు, వాళ్ళ అమ్మకు కూడా చెప్పాడు, నేను ఎలా అయితే వద్దులేరా, నేను అలా ఉన్నామా, ఇవన్నీ పాటించకూడదు, కొన్ని కొన్ని మనం పట్టించుకోకుండా ఉండాలా, ఆ మారాలి వీటిని అన్నాడు కదా.
ఏమని మారాలి అన్నాడా?
అయితే ఆయన ఎందుకు ప్రసాదం తింటున్నాడు? ఆయన ఎందుకు చెప్పులు చేసి ఫోటో ఇచ్చిన చెప్పులు చేసి ఎందుకు పట్టుకుంటున్నాడు? శంకుస్థాపనలు కూడా చెప్పులు చేసి ఎందుకు పోతున్నాడు? గౌరవంగా చేసుకుంటున్నాడు అంతేగాని ఆ మతకల్లాలు ఇప్పటికే ఊరు మొత్తం కలవారి టెంపుల్స్ అని దేశం మొత్తం కట్టి రాసి గుంటూరు దగ్గర నుంచి ఒంగోలు దగ్గర నుంచి మొత్తం నాశనం చేసి పెట్టారు అక్కడ.
ఆ మత కల్లోలం రాకుండా చాలా అయింది. ఎవరు?
కలవారి టెంపుల్స్ అని, ఆ కల్వరి టెంపుల్స్ అని కొన్ని కోట్ల ఖర్చులు పెట్టి కట్టున్నారు.
కల్వరి
ఇరవై నాలుగు గంటలు మతాలు
అంటే ఈయన చెప్పింది వాళ్ళు వినకుండా మతాన్ని వేసి రుద్దాలనుకున్నారు వాళ్ళు.
మరి కరుణాకర్ రెడ్డికి ఇచ్చారని చెప్పి వాడి ఇంట్లో క్రిస్టియన్ బొమ్మ ఇచ్చారంటే గందరగోళం చేశారు.
భూమన
బొమ్మన కరుణాకర్ రెడ్డికి ఇచ్చారు, వాడు క్రిస్టియన్, వాడికి ఎందుకు ఇచ్చారని శంకర్ గారు కూడా అన్నాడు. వాడు క్రిస్టియన్, వాడికి ఏం తెలుసు, వాడికి ఎందుకు ఇచ్చారని గందరగోళం. పుట్టా సుధాకర్ యాదవ్ కూడా క్రిస్టియన్ తెలుసా నీకు, వాడికి ఇచ్చాడు.
అవును, గతంలో పెద్ద గొడవ జరిగింది.
మరి ఇవన్నీ మాట్లాడుకుంటా పోతే చాలా వస్తాయి, ఎవరికైనా తప్పులు ఉంటాయి.
అరే నేనేం చెప్తున్నానంటే బాగా విను, బాగా బాగా విను.
నీకు ఒకటే
నువ్వు మనుషుల్ని కొద్దిగా మయం చేసుకోవాలరా, రంగరించుకోవాలా. నువ్వు తీసిపోయి నిజాలు చెప్పి బంధాలని పోగొట్టుకోకూడదురా. కొద్దిగా లెక్క ఉంది దానికి.
నీ అరే ఒరే పిచ్చోడుకున్నావు నువ్వు ఒక మాట నేను చెప్పేది నేను నేను
అరే పోతే పోయింది అని కొంత. ఇప్పుడు ఏమైందిరా? ఇప్పుడు ఆయన చెప్పాడు అందరినీ కలుపుకుపోవాలన్నాడు, కలుపుకుపోయాడు. ఏమైంది? ఉన్నది పోయింది.
ఎవరు?
ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది.
అవునయ్యా, నీకు నీకు నేను అదే చెప్పేది, వాళ్ళు అలా అనుకోలేదు. ఇప్పుడు ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ కానీ ఎన్టీఆర్ వాళ్ళు ఆయన కారుతో పని ఎన్టీఆర్తో కూడా కలిసి చేశాడు ఇన్నేళ్ళుగా. కనీసం రాజ్యసభ ఒకటి పడేశాడు కానీ ఏమి ఇలా వాళ్ళ కొడుకులు అంతులేరు, ఎవడు ఒక్కడు కూడా బయటికి రాలేదు.
సరే అట్టంటే దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా ఏం చేసింది ఆ రోజు సపోర్ట్ చేశాడు.
వాళ్ళు ఆలో వాళ్ళ చేసింది ఏం లే, వాళ్ళు ఆలోచన సపోర్ట్ చేశారు. కానీ నేనేమంటానంటే కుటుంబంలో మనోడు బాగున్నాడు అంటే మనం కూడా ఆ పరిస్థితిని తీసుకురావాలి. ఎప్పుడు కూడా మనం కష్టాన్ని నమ్ముకోవాలి, అంతేగాని రోడ్డు
ఇప్పుడు తప్పంతా షర్మిల సునీత అంటావు.
సునీతది వాళ్ళ అమ్మదే, వాళ్ళు చేసిన తప్పులే ఇవన్నీ. లేతే అలా ఇప్పుడు ఏది కూడా ఒక దాన్ని పట్టుకుని అల్లకల్లోలం చేయకూడదు.
విలన్స్ వాళ్ళే.
ఇది నలుగురికి సంబంధించింది, ఒక్కడికి సంబంధించింది కాదు ఇది.
తప్పు ఎప్పుడు తెలుసుకుంటాడు ఇప్పుడు?
ఇప్పుడు తప్పు వాళ్ళే తెలుసుకోవాలి, ఇప్పుడు వాళ్ళే తెలుసుకుని రావాలి, ఇప్పుడు వాళ్ళందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు అంటే ఆ రోజు నువ్వు జగన్ బాధపడుతున్నాడని మీరందరూ కలిసిమెలిసి చేశారు, బాగుంది. ఈ రోజు మళ్ళీ ఎందుకు వ్యత్యాసం వీళ్ళే కోరుకున్నారు. మా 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 నువ్వు అధికారంలో ఉన్నావు, మాకు నచ్చింది చెయ్యి అంటే చేస్తారా? కుదురుతాయి కొన్ని కొన్ని. ఏం ఇష్టం వచ్చినట్టు చర్చిలు కట్టేస్తే కొంపలు కూలేదు వాళ్ళు. మొదలే పేపర్లతో ఏగులో చూస్తున్నాం, ఒక చర్చి కట్టాడు, పాస్టర్లకు ఇస్తున్నాడు, బొక్కలకు ఇస్తున్నాడు అని బ్రాహ్మణులకు కూడా ఇచ్చాడు తెలుసా నీకు?
అవును అవును, మీ ఇమాములు, పాస్టర్లు, పూజారులు ముగ్గురికి ఇచ్చాడు.
బ్రాహ్మణులందరూ కోరుకున్నారు మంచి జరగాలని. ముదుకర్లకి ఇచ్చాడు. ఒకరికి ఇలేదని నాకు బ్రాహ్మణులకి ఇవ్వకూడదని ఆయనకేం లేదు.
ఓ అంటే ఈయనలో ఈయన జనరల్గా థింకింగ్ చేసిందే పొరపాటు అయింది.
దుర్గ గుడికి చేయకూడదని వంద కోట్లు తొంభై కోట్లు పెట్టి దుర్గ గుడికి చేశాడు.
ఇప్పుడు వాళ్ళేమన్నారు, ఒంటెత్తు పోకడ మతాన్నే విస్తరిస్తాం అనుకున్నారు, అక్కడ కొట్టింది.
మస్తాన్ని విస్తరిస్తా అక్కడ కొట్టింది.
అక్కడ కుటుంబం చేరడంతో కులం చేరింది, కులం చేరడంతో కార్యకర్తలు చేరారు.
వాళ్ళు ఒప్పుకోవట్లేదబ్బా, నువ్వు ఎలా వీటిలన్నింటినీ ప్రవర్తిస్తావు, అలా చేయకూడదు, నీ దీంట్లో ఉండాలి కదా అంటారు.
అసలు మతమే చిచ్చు రేపింది ఇంట్లో, ఇంట్లో చిచ్చు రేపింది మతమే.
మరి అంతే కదా అయితే ఇంకేంది.
ఓరి
వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు వాళ్ళు. ఆ రోజు ఆమె గౌరవ ఇది కూడా అధ్యక్షురాలుగా తప్పుకుంది కారణం ఇదే మతం.
అధ్యక్షురాలు ఏమని మతం
ఆమె మన ఇష్ట దీంట్లో లేడు జగన్, అన్ని రకాలుగా ఆలోచించుకొని పోతున్నాడు.
అట్లా ఆలోచించకూడదన్నా,
ఎందుకు ఇంకా మనం అలా ఆలోచించడం వల్ల మనం ఉండడం దేనికి ఏముంది ఇంకా.
మనం సాధించేది ఏముంది?
నా బతుకు బైబిల్, నేను అది ఆలోచించుకుంటాను. నా కూతురు చర్చిలు కట్టాలా, వాళ్ళ డెవలప్మెంట్ వాళ్ళు చూసుకోవాలా,
అనిల్
మరి వాళ్ళ డెవలప్మెంట్ వాళ్ళు చూసుకోవాలి అన్నీ. అది మీకు విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే స్వార్థం లేకుండా నువ్వు ఉంటావో వాడు నీ డెవలప్మెంట్ కోరుకుంటాడు.
అప్పుడు ఊరూరా చర్చి కట్టడం అనేది పక్కన పెట్టి ప్రపంచంలోనే అతిపెద్ద చర్చిని ఏదన్నా ఒకటి కట్టించుంటే ఒక పని అయిపోయింది కదా. ఏ షర్మిలాకి మీ ఇంట్లో కట్టుకో, మీ వీధిలో కట్టుకో అని.
సొంత అన్న మాట వినలేదు. రాజశేఖర్ పోయి వాడు బీటెక్ రవి మాట మాత్రం విన్నారు. ఏమన్నా న్యాయం అదే?
అవునులే విన్నారు.
బీటెక్ రవి మాట మాత్రం విన్నారు, కేసు వేయమని. సొంత అన్న మాట ఏమో వినలేదు.
ఏంలా
వాడికేమో కాంట్రాక్ట్లు, మైనింగ్ కాంట్రాక్ట్లు లేదని వాడు రాజశేఖర్ రెడ్డి, మరి రాజశేఖర్ రెడ్డి వాడు తెలుసా నీకు?
రేపు బ్యాలెన్స్ చేసుకోర్రా కుటుంబాన్ని, అవునన్నా కాదన్నా.
ఎక్కడికి నేను అది కాదు, నువ్వు రాగానే నేను వచ్చిందే ఇప్పుడు వచ్చింది వాడు ఐదేళ్ళు పరిపాలన చేయాలా, వాడు ఈ లోపల లేని పోను సృష్టించుకొని కుటుంబాల్లో కుటుంబాల్లో ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని వీళ్ళని వాళ్ళని ఇచ్చాడని వాళ్ళ కుటుంబాన్ని పెంచి పోషిస్తున్నాడు. రకరకాలుగా ఎన్ని అపోహలు వచ్చాయో, ఎంతమంది నోట్లలో పడ్డాడు, ఇంతమంది వీళ్ళకి ఇచ్చాడు, వాళ్ళకి ఎవరికి వాళ్ళందరికీ అన్ని అధికార ప్రతినిధులుగా పెట్టుకున్నాడని ఓ గగ్గోలు పెట్టారు. ఇప్పుడు ఎంతమంది నేను పెట్టుకుంటాడు చూడరా, రోజు పేపర్లో దుమ్ము రేపారు.
ఏమని
ఇంతమంది సలహాదారులా, ఇంతమంది సలహాదారులా, ఇంతమంది అవన్నీ.
వాడు ఒక్క సలహా ఇచ్చిందా?
చంద్రబాబు చంద్ర ఒక సలహా ఇచ్చినా ఇకపోయినా చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు శాలరీస్ పడతాయి, వాళ్ళందరూ బాగానే ఉంటారు, వాడి వల్ల ఏదో ఉపయోగం ఉంది, పది పని చేశాడు, ఈరోజు మెయింటైన్ చేస్తున్నాడు కాబట్టి వాడికి ఇస్తారు.
శాలరీస్ పడతాయి కదా.
నువ్వు ధైర్యంగా ఉండి అన్నా నాకు ఇది కాకపోతే ఏదో ఏదో ఒకటి ఎంపీయో లేకపోతే నాకు
ఓవరాల్గా ఏదో కుటుంబానికి చేయాల్సింది ఏదో చేయలేదు రైతులు, అది బొక్కబడింది.
చెయ్యాల్సింది కొన్ని సమస్యలు ఉన్నాయా
ఏదో ఒక పదవి నచ్చ చెప్పే పదవి అన్నీ ఇలా.
కాదు. అసలు ముఖ్యమంత్రి నేనే ఉంటే మీకెందుకు, మీకేం కావాలి చెప్పండి అంటాడు.
అరే అట్ట ఎట్టుంటుందిరా?
అయ్యి అదే నేను నువ్వు పార్టీ చూసుకొని చెప్పాడు అప్పటికి. పార్టీ నువ్వు చూసుకోమ్మా, నేనున్నా కదా, పార్టీ నువ్వు చూసుకో, పార్టీ వ్యవహారాల్లో చూసుకో, నువ్వు ఉండు, అన్నింట్లో ముందుండు అని చెప్పాడు.
ఇలా ఏం కావాలంటానికి
దీనిలో ఆమె పార్టీ వ్యవహారాలు నాకెందుకు, డెవలప్మెంట్ కోరుకోవాలా, ఉన్న ఆస్తులు కొన్నింటిని చీల్చు అట్లా ఇట్లా అని అడిగాడు.
ఆస్తులు నేర్చుకోమని అడిగింది.
ఆస్తులు తీర్చండి, మేము కూడా డెవలప్ అవుతాం కదా, మేము కూడా ఎన్ని రోజులు కూర్చుంటామని చెప్పి ఆ రోజు పార్టీ అనుకుంటా కాంగ్రెస్ పార్టీ అదే
అప్పటికి ఇక్కడ పెద్ద ప్యాలెస్, లోటస్ పాయింట్ ప్యాలెస్ వదిలేసి వచ్చేసాడు కదరా.
వదిలేసి వచ్చేసాడు. అది వదిలేసి వచ్చేసాడు, ఇక్కడ ఇచ్చే ఇక్కడ ఆస్థానం ఇచ్చేసాడు, తర్వాత ఇక్కడ సంబంధించిన ఆస్తులు ఇచ్చాడు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పార్టీ పెడతారంటే మూసుకుని కూర్చున్నాడు, వద్దన్నాడు.
సైలెంట్గా ఉన్నాడు ఫస్ట్.
వద్దమ్మా ఇది మనకి సెట్ కాదు, అన్ని పార్టీలు మనం పెట్టకూడదు ఇట్లా అట్లా ఇట్లా.
అవునులే, అది నడపలేకపోతే ఆ పేరు వచ్చి అకౌంట్లో కలుస్తుంది, లాస్ అకౌంట్లో.
మరి కలిసింది ఇప్పుడు అది.
అవును కలిసింది ఇప్పుడు.
దానికి వృధాగా నేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది.
ఎంత అయినా కొద్దిగా ఖర్చు పెట్టుంటారు.
ఖర్చు పెట్టాను, ఖర్చు పెట్టకపోతే దాని నుంచి వస్తుంది పార్టీ నీకు.
అవును,
నువ్వు వాళ్ళందరినీ ఇక్కడ ఉన్న వాళ్ళు నేను నమ్ముకున్న వాళ్ళందరినీ మోసం చేసి వాళ్ళు చచ్చిపోయారు.
మోసం, అదో పేరు, చెడ పేరు. వాళ్ళంతా వచ్చి రోడ్డుకి ఎక్కారు.
వద్దమ్మా మనమే మెయింటైన్ చేయము పార్టీ, నేనే ఎంత కష్టపడి మెయింటైన్ చేశానంటే వినకుండా పెట్టింది. వాడు అనిల్ నమ్మి పెట్టింది. మీ అన్న పార్టీకి మీ అన్న ఉంటాడు, నీ పార్టీకి నువ్వు చెయ్యాలి, నువ్వు పక్కన పెట్టు.
ఎవరనింది?
అనిలు మీ అన్న
బ్రదర్ అనిల్ పాత్ర కీలకం.
కీలకం.
అసలు ఈ బ్రదర్ అనిలేనా అసలు అదో అతిపెద్ద విలను.
అదే అంతే, వాడు వాడి లక్ష్యం వాడు కావాలని కోరుకున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు మనం ఎందుకు కాదనుకోవడం, చేయకూ చేసుకోకూడదు అనుకున్నాడు.
ఓవరాల్గా దోబ్బింది.
ఈలే
ఎవడు చేసి వాడు చేశాడు. మైనింగ్ కోసం రాజశేఖర్ రెడ్డి, ఏంది దేన్ని
ఇప్పుడు స్వార్థం లేకుండా ఉంటారు.
చర్చిల కోసం అనిల్ రెడ్డి, లేకపోతే షర్మిలారెడ్డి.
అవును అవును.
ఆమెకేం కావాలంటే షర్మిలకి
ఆమె అదే ఆమె చర్చిలు కట్టాలా,
చర్చిలు కట్టాల ఆమె. లేకపోతే సునీత ఏమో మా నాన్నని చంపినోడు ఎవడో బయటికి రావాలని ఆమె అడిపోయా.
బయటికి రావాలని.
ఇకపోతే విజయమ్మ
ఉన్నప్పుడేమో కనీసం దీపం వాడికి కనీసం చెక్ పవర్ క్యాన్సిల్ చేశారు ఆయనకి.
ఎవరికి? వివేకానంద రెడ్డి.
ఎక్కడ ఆస్తి తీసుకుపోయి ఆమెకి ఇస్తాడు, దానికి ఇస్తాడు.
వాళ్ళకి ఇస్తాడు. ఆమె పేరు పేరు షమీమానా.
అది ఎవరికి బయటికి రాలా, అది ఎవరికి బయటికి రాలా, జరిగిందే బయటకు వస్తుంది. కానీ
దాన్ని చెప్పలేకపోయింది. సాక్షి మీడియా ఉండి అడగదంటుంది, దానికి ఎవడు బాధ్యుడా?
పరువు బతు వద్దన్నాడు ఈయనే. పరువు బతుకు మన పరువు మనం ఎందుకు వేసుకోను, చాలా రోజులు వెయిట్ చేశారు వీళ్ళు. ఎందుకు లే పాపం మనం ఊరికే ఆమె వేసింది కాదని మనం వేయకూడదు అంటాడు జగన్.
ఈ దిక్కుమాల నీతి న్యాయం వల్ల ఈ దిక్కుమాల రాజకీయం అంతా రివర్స్ కొడుతుందిరా నాయన. ఈ జగన్తో పెద్ద ప్రాబ్లం ఏంటంటే నీతి, నేను ఇక్కడ ఇలా అక్కడే ఉంటా కదలను అంటాడు.
అంతే.
అదే ఈయనకి మీడియా మేనేజ్మెంట్ తెలియలేదు, ఫ్యామిలీ మేనేజ్మెంట్ తెలియలేదు, గవర్నమెంట్ మేనేజ్మెంట్ తెలియలేదు, ఏది తెలియదు. కార్యకర్తలు మేనేజ్ చేయడం తెలిసిందారా? వాళ్ళంతా బట్టలు చింపుకొని ఆస్తులు తగలబెట్టి కాంట్రాక్టులు చేసి ఆ డబ్బు కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారా.
అవునులే,
స్టూడెంట్ మేనేజ్ చేయడం తెలీదా?
అవును.
కష్టం రా ఇది. రియల్ తిప్పలేకపోయాడు బొమ్మ కదా.
అలా ఏం చెప్తాడు ఇప్పుడు అన్ని రకాల ఏదో అన్నట్టు అర్జునుడు అన్నాడు. అర్జునుడు కాదు ఆయన, అభిమన్యుడు.
అభిమన్యుడు అయ్యాడు, కొడుకుకి దిగిపోయాడు తండ్రి నుంచి. మొత్తం అందరూ ఎదుర్కోవాలి పొడిచారు కదా. ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా దించారు.
దించారు, దించేసి అయిపోయింది, కథం,
అయిపోయింది స్టోరీ, కేల్ కథం, కేల్ కథం ఓకే.
దుకాణం బంద్. అది పరిస్థితి.
అది పరిస్థితి. ఎట్టెట్టో చేసేసారు, ఏదేదో అయిపోయింది, ఏదేదో అయిపోయింది, ఏదో అయిపోయింది. ఓ ఎంతమంది అయితే కా నమ్మారో వాళ్ళంతా నాశనం అయిపోయారు, వాళ్ళంతా నాశనం అయిపోయారు, వాళ్ళంతా.
నాశనం నాశనం.